Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి కేవలం ఐదు కిలోమీటర్ దూరంలో ఉండే పాయకాపురం ప్రైమ్ లొకేషన్లో మనకి డెబ్బై రెండు గజాల ఓల్డ్ హౌస్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ ఉన్న ల్యాండ్ కాస్ట్ కంటే కూడా చాలా తక్కువకే బ్యాంకాక్స్లో అయితే సేల్కి రావడం జరిగిందండి. సో మనకి ఈ హౌస్ ఇలా కూడా వాడుకోవచ్చండి, లేదంటే డిమాన్స్లేషన్ చేసుకున్న తర్వాత మనకి మంచి హౌస్ లాగా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. సో మనకి ఇది చాలా దగ్గరికి వస్తుందండి మెయిన్ సెంటర్కి కూడా. పాయకాపురం ప్రైమ్ లొకేషన్ అయితే సేల్కి వచ్చిందనమాట. ఇటు మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్ కూడా సుమారుగా ఐదు కిలోమీటర్ దూరం వస్తుందండి. సో చూడొచ్చు, హౌస్ పరంగా మనకి మేజర్ వర్క్స్ అయితే ఉన్నాయండి. ఓల్డ్ హౌస్ అనమాట. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అండి, ఫార్టీ ఫీట్ రోడ్డు అనేది వస్తుంది అనమాట. కమర్షియల్ పరంగా కూడా ఈ ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుందండి. సో ఈ ఏరియాలో మనకి ఇక్కడ హౌసెస్ చూడొచ్చండి. కింద కమర్షియల్ లాగా షట్టర్స్ లాగా ఇచ్చారండి. పైన మనకి ఇన్ని రెసిడెన్షియల్ పరంగా హౌసెస్ అనేవి ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా కూడా మనం కన్స్ట్రక్షన్ చేసుకుంటే మంచి రెంటల్ ప్రాపర్టీ ఇద్దండి. డాక్యుమెంట్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా ఉన్నాయి కాబట్టి బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా వస్తుంది అనమాట ఈ ప్రాపర్టీకి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు కేవలం ఇరవై ఐదు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందనమాట అండి. సో మనకి ఫిజికల్ పొజిషన్ కూడా ఉంది కాబట్టి రిజిస్ట్రేషన్ చేసుకున్న వెంటనే బ్యాంక్ వారు అనేది మనకి ప్రాపర్టీ అనేది హ్యాండ్ ఓవర్ చేస్తారండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ నేమ్ అనేది కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ అనేది విజిటింగ్ ఏర్పాటు చేస్తామండి. సో ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి విజిటింగ్కి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చినట్టయితే వెంటనే కాల్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.